Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ శారీ కుచ్చు కాంబినేషన్ అయితే చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీర కుచ్చులకైతే ఇలాంటి 1 mm గోల్డ్ బీడ్స్, గుట్టపూసలు, అలాగే పర్ల్స్ ఇలాంటివి డిజైనర్ బీడ్స్ వచ్చేసి గోల్డ్ కలర్వి తీసుకోవాలన్నమాట. అలాగే రెడీ టాజల్స్ వచ్చేసి ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. పట్టుదారాల బంచెస్ నుంచి వేరు చేసుకొని ముందే టాజల్స్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి 3 పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చేసి ఇలా ముడి వేసుకోవాలి. తర్వాత 1 mm గోల్డ్ బీడ్ వేసుకోవాలి. తర్వాత రెడీ టాజల్స్ 2 కలర్స్ చేసుకొని ఉంటాం కదా, అందులో ఒక కలర్ తీసుకొని స్టాండ్స్ ఏమీ వదలకుండా నీట్గా నీడిల్కి ఎక్కించుకోవాలి. తర్వాత ఇంకొక 1 mm గోల్డ్ బీడ్ వేసుకోవాలి. దీనికైతే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుందండి. టాజిల్కి ఎప్పుడైనా కూడా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుంది. అక్కడే నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి కుచ్చేస్తే ఇలా లూప్లో నుంచి నీడిల్ని రానిస్తే ముడి అనేది టైట్గా పడిపోతుంది. తర్వాత పావించు డిస్టెన్స్ పెట్టేసుకొని నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి తేవాలి. తర్వాత అక్కడే ముడి వేయాలి. ఇలా ముడి వేశాక ఒక గోల్డ్ బీడ్, రైస్ బీడ్, మళ్ళీ gold bead, gold designer bead వేసుకోవాలి నెక్స్ట్. తర్వాత మళ్ళీ చిన్న గోల్డ్ పూస వేసుకోవాలి. ఇలా ఇవన్నీ 1 by 1 వేసుకోవాలి. తర్వాత గుట్టపూసలు వేసుకోవాలి. 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా 2 గుట్టపూసలు వేశాక ఈ గుట్టపూసల్ని మాత్రమే వదిలేసి పైనున్న round gold bead, designer gold bead, round gold bead ఈ మూడింటి నుంచి ఒకేసారి నీడిల్ని పైకి రానివ్వాలి. ఇలా రానిచ్చేటప్పుడు ఏదైనా డిస్టెన్స్ వస్తే కింద బీడ్ ఉంది కదా, డిజైనర్ బీడ్ యొక్క కింద బీడ్ని పట్టుకొని పైన దారాన్ని లాగితే డిస్టెన్స్ అనేది రిమూవ్ అయిపోయి నీట్గా టైట్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక రైస్ బీడ్, గోల్డ్ బీడ్ వేసుకోవాలి.
దీనికైతే హాఫ్ ఇంచ్ ఒక లైన్ సరిపోతుందండి. టేప్లో హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, దాని పక్కన ఒక లైన్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది ఈ బీడ్స్ తీసుకుంటే. అలా మార్క్ చేసుకొని ఫస్ట్ ఏదైతే అంటే ఫస్ట్ టాజిల్ ఎలా ముడి వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ పావు ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకొని ముడి వేసుకోవాలి. గోల్డ్ బీడ్ వేసుకోవాలి, ఇంకొక కలర్ టాజిల్ వేసుకోవాలి. మళ్ళీ గోల్డ్ కలర్ బీడ్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫస్ట్ ప్యాటర్న్ రిపీట్ చేసుకోవాలి. ఫస్ట్ వేసాం కదా 2 టాజిల్స్ మధ్యలో, అదే ప్యాటర్న్ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టు దారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే 1 kg రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే 250 గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే zari threads, cream colour, off white beads, crystal beads, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను రెడీ టాజిల్స్ గురించి వీడియో అయితే పెట్టట్లేదు, వీడియో లెంత్ అవుతుంది అన్నట్టు. కాబట్టి రెడీ టాజిల్స్ గురించి తెలియని వాళ్ళు, అసలు పట్టుదారాలు ఏంటి అని తెలియని వాళ్ళు వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశారండి. అసలు పట్టుదారాలు ఏంటి, వాటిని ఎలా విడదీసుకోవాలి, వాటిని గమ్ వేసుకొని టాజిల్స్ని, రెడీ టాజిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇదంతా కూడా క్లియర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్కి అయితే గుట్టపూసలు రావడం వల్ల బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. ఈ రైస్ బీడ్స్ ప్లేస్లో మీరు గోల్డ్ పూసలు కూడా వాడుకోవచ్చు. ఈ డిజైనర్ బీడ్ వచ్చేసి నేను స్క్వేర్ టైప్ తీసుకున్నాను కదా, ఫ్లవర్ బీడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలానే ఒక కుచ్చు టాజిల్, ఒక కుచ్చు టాజిల్ ఇలానే కంటిన్యూ చేసుకుంటూ కుట్టుకోవాలి.
ఇలా మొత్తం వేసాక చివరిగా టాజల్తో ఎండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక పూస టాజిల్ పూస వేసాక పైన ముడి వేసుకొని మళ్ళీ నీడిల్ని కిందకు దించి కింద కూడా ముడి వేసుకొని వెంటనే కట్ చేయకుండా పీకోలోకి థ్రెడ్ కొంచెం పెట్టేసి కట్ చేసుకోవాలి. మీకు ఇలాంటి సెట్స్ అంటే ఈ మనం ప్యాటర్న్ ఏదైతే వేసామో టాజిల్కి టాజిల్కి మధ్యలో అవి తక్కువ కావాలి, కుచ్చులు ఎక్కువ కావాలి అన్నప్పుడు మనము ఒక్కొక్క కలర్ 2 2 కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే నేను ఫస్ట్ పింక్ 1 వేసాను కదా, 1 టాజిల్ వేసాను కదా, మీరు 2 పింక్ టాజిల్స్ వేసుకొని ఒక ప్యాటర్న్, మళ్ళీ 2 గోల్డ్ టాజిల్స్, అలా 2 2 టాజిల్స్ మధ్యలో 1 ప్యాటర్న్ అలా కూడా వేసుకోవచ్చు. సో కస్టమర్స్ ఇచ్చే అమౌంట్ని బట్టి మీరు ఏ విధంగా అయినా ఈ ప్యాటర్న్స్ని వేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ ఈ చీర కుచ్చులని ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. Have a nice day friends.